Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ గురించి అయితే చెప్తానండి. నేను ఎక్కువగా మెజర్ బాడీ మెజర్మెంట్సే ప్రిపేర్ చేస్తానండి. అయితే ఇదైతే నేను ఇలా బార్డర్ వచ్చింది, దానికి బార్డర్ కనిపించకుండా స్టిచ్చింగ్ ఎలా చేశానో అన్నీ చెప్తానండి. అయితే ఏమైందంటే కస్టమర్సు ఇలా కూడా ఉంటారండి. బా నేను ఎక్కువగా బాడీ మెజర్మెంట్సే ప్రిపేర్ చేస్తాను. తను ఏమన్నదంటే బ్లౌజు తీసుకొచ్చి ఇచ్చిరనమాట. బ్లౌజ్ తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత అంతకుముందు కూడా నా దగ్గర ఒక బ్లౌజ్, రెండు బ్లౌజులు అనేది స్టిచ్ చేశారు. వాళ్ళ అబ్బాయితో పంపించారనమాట. అయితే స్టిచ్చింగ్ చేసి పంపించిన, వాళ్ళు లేరు కదా, అందుకనే ఇక బ్లౌజ్ పంపిస్తే సరే బాగానే ఉంటుంది బ్లౌజు అని చెప్పిరనమాట. సరే అని చెప్పి బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసి పంపించిన. తర్వాత ఈ బ్లౌజులు తీసుకొచ్చినప్పుడు మంచిగా కుట్టండి, లూజ్ ఉన్నాయి బ్లౌజులు అన్నది. అంటే బ్లౌజులు లూజ్ లూజ్ రావు కదా అని చెప్పి ఇలా చూడండి ఎంత లూజ్ ఉందో. ఈ బ్లౌజ్ అయితే మెజర్మెంట్గా ఇచ్చిందనమాట. మరి మీ బ్లౌజ్ ఎలా ఉందంటే మాది కొంచెం లూజ్ ఉంటుంది అని అన్నది. కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుందా, పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అంటే పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పిర్రు అనమాట. సరే అని చెప్పి నేనన్నా నాకు బ్లౌజ్ మెజర్మెంట్స్ వద్దు, బాడీ మెజర్మెంట్స్ మీరు ఉన్నారు కదా, బాడీ మెజర్మెంట్స్ తీసుకొని కుడతా, పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పిన. చెప్పిన తర్వాత సరే అని చెప్పి ఇంకా తను బ్లౌజ్ అలాగే ఇచ్చిందనమాట. ఉంచు ఉండనివ్వండి బ్లౌజు అని చెప్పి బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. బాడీ మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత బ్లౌజు స్టిచ్చింగ్ చేసి చేశాను. ఒకటి హల్దీ ఫంక్షన్ నార్మల్ శారీ మీద బ్లౌజ్ ఉండే, అది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒకసారి బ్లౌజ్తో చెక్ చేశాను, చాలా డిఫరెంట్ ఉందనమాట. అది చూసిన తర్వాత ఇంకా నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. బాడీ మెజర్మెంట్స్ బ్లౌజు బ్లౌజు బాగానే ఉందని చెప్పిర్రు. అట్లా అని చెప్పి ఇంకా బ్లౌజ్ అనేది స్టిచ్ చేయలేదు. నేను నార్మల్గా స్టిచ్ చేసిన బ్లౌజు వాళ్ళకి పంపించిన అనమాట. ఇక్కడ చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో, ఇలా వచ్చింది బ్లౌజ్ అయితే. అయితే బ్లౌజ్ పంపించిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్తే చెక్ చేసుకుని ఇప్పుడు ఆ బ్లౌజ్ బాగా వచ్చింది, ఫిట్టింగు చాలా బాగుంది, ఈ బ్లౌజ్తో స్టిచ్చింగ్ అని చేయకండి, బాడీ మెజర్మెంట్స్ తోటి స్టిచ్చింగ్ చేయండి అని చెప్పారనమాట. అది చెప్పిన తర్వాతనే ఈ బ్లౌజ్ అనేది కట్ చేస్తా అని చెప్పి ఓన్లీ శాంపిల్గా ఆ బ్లౌజ్ అయితే పంపించాను. ఆ బ్లౌజ్ బాగుంది, దీంతో స్టిచ్చింగ్ చేయకండి, ఈ బ్లౌజ్ పక్కకు పెట్టేసేయండి, బాడీ మెజర్మెంట్స్ తోటే స్టిచ్చింగ్ చేయండి అని చెప్పిరనమాట. అదే మనము మనకి బ్లౌజ్ ఇచ్చేటప్పుడు వాళ్ళు చెక్ చేసుకోవాలి కదా, చెక్ చేసుకోకుండా ఇచ్చేస్తూ ఉంటారు. అందుకనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా బాడీ మెజర్మెంట్స్ తోటి స్టిచ్చింగ్ చేస్తే చాలా బాగుంటుందండి. బాడీ మెజర్మెంట్స్తో స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఆల్రెడీ నేనైతే ఒకటి లైవ్లో బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపించానండి. ఇంకా క్లియర్గా చూ బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో ప్రతి ఒక్కటి అయితే మన ఛానల్లో వస్తూ ఉంటుందండి, చూడండి. కొంచెము అని చెప్పారు కానీ టూ ఇంచెస్ దాకా లూజ్ అయితే వచ్చిందండి గల్లా అనేది. మొత్తం షోల్డర్స్ జారుతూ ఉంటాయి కదా, బాడీ మెజర్మెంట్స్తో తీసుకోవడం ఎలాగో నేనైతే చూపిస్తానండి. ఈ బ్లౌజ్ కూడా ఫినిషింగ్ బాగుందండి, నీట్గా ఫినిషింగ్ ఉంది కానీ ఫిట్టింగ్ లేదు. తను దీనికి కూడా మరి మెజర్మెంట్ బ్లౌజ్ ఇవ్వడం వల్ల అట్లా వచ్చిందో ఏమో తెలియదు. ఫినిషింగ్ అయితే చూడండి చాలా నీట్గా ఉంది. ఎంత ఫినిషింగ్ ఉన్నా ఫిట్టింగ్ లేకపోతే వేస్ట్ అవుతుంది కదా. ఓకే అండి, ఇలాగే మనం శారీ పెట్టుకోటు ఉంటుంది కదా, దానికి two in two and half inches అయితే ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేశాను. కొత్త వాళ్ళకైతే ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ ఎలా చేయాలో, పైననేమో నీట్గానే వస్తుంది కదా, లోపలికి చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇలాంటి మరెన్నో టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు నేను వీడియో చేసినా నోటిఫికేషన్గా వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా మీకు కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి. Okay friends, bye.